దేవి శ్రీమాత్రే నమః. దసరా ఉత్సవాలు అసలు ఎందుకు జరుపుకుంటారు? అసలు ఆ దసరా ఉత్సవాల్లో తొమ్మిది రోజులు ఎందుకు పరిపాటిగా పూజించాలి? దాని విశిష్టత ఏంటంటే, మనకి సృష్టి స్థితి లయ కారుడైనటువంటి త్రిమూర్తులు కూడా ఈ బ్రహ్మాండమంతా కూడా విధి విధాలుగా పరిపాలన చేస్తుండగా, ఈ యొక్క దుర్భిక్షము అలాగే ఈ యొక్క దేశమంతా కూడా ఎటువంటి పరిపాటి లేకుండా సుభిక్షంగా ఉన్నటువంటి రోజుల్లో మానవుడే మృగంగా మారినటువంటి రోజులు, అలాంటి యొక్క మృగాన్ని మట్టుపెట్టడానికి వివిధ శక్తులున్నటువంటి సకల దేవతలకు కూడా సాధ్యం కానిటువంటి పరిస్థితిలో ఈ సృష్టిని సృష్టించినటువంటి ఆ జగన్మాతని ఈ యొక్క త్రిమూర్తులు కూడా ప్రార్థించడం జరుగుతుంది. ఈ యొక్క శరన్నవరాత్రులు అక్టోబర్ నెలలో వచ్చేటువంటి ఈ యొక్క శరన్నవరాత్రులు అని ఎందుకు పేరు వస్తుందంటే, అత్యంత ఇటువంటి కిరాతకులైనటువంటి దుష్టులను మట్టుపెట్టినటువంటి ఘడియలు, అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజులుగా, అలాగే పుష్పం కూడా వికసించేటువంటి యొక్క రోజులు కాబట్టి ఇవి. ఈ రోజున అమ్మవారిని పరిపాటిగా పూజించడం వల్ల కూడా మనోబుద్ధి అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా సంకల్పవిస్తుందనేది మనకి పరిపాటి. అమ్మవారు ఈరోజు రెండవ రోజు అంటే గాయత్రీదేవి శుక్రవారం నాలుగో తారీఖు అమ్మవారు ఈరోజు గాయత్రీదేవిగా పూజింపబడుతుంది. గాయత్రి అంటే ఏంటంటే సకల వేదాలకు సకల ఉపనిషత్తులకు కూడా మూలాధారం ఆమె. సకల దేవతల యొక్క శక్తి ఎవరి నుండి వస్తుందయ్యా అంటే ఈ యొక్క గాయత్రి మాత యొక్క నిండిగా ఉద్భవనం జరుగుతుందనేది మనం చెప్పుకోవచ్చు. అలాగే పంచభూతాలన్నీ కూడా తన ఆధీనంలో ఉన్నటువంటి వేదమాతగా, అలాగే అమ్మవారు కూడా ఒక తలతో కాకుండా ఐదు తలలతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ యొక్క నీల వర్ణ మేఘ శ్యామలతో అమ్మవారు చక్కగా చిరుమందహాసంతో ఈ యొక్క ఆభరణాలను అమ్మవారి యొక్క చేతిలో దాల్చి పద్మం మీద ప్రసన్నురాలై ఉంటుంది. ఈ రోజు గాయత్రి దేవిని పూజించడం వల్ల సకల మేధస్సును పొందుతారు. ఈ విధంగా అమ్మవారి యొక్క విశిష్టత మనకి ఈ విధంగా చెప్పబడుతుంది.